Telugu తేజస్సువీక్షించులోకి స్వాగతం.
అక్షరమాల వర్ణమాల నేర్చుకుందాం. Telugu అక్షరాలు యాభై ఆరు, అచ్చులు పదహారు. వీటిని స్వరాలు ప్రాణములు అంటారు.
అచ్చులు అ ఆ ఇ ఈ ఉ ఊ అరు అరు ఏ ఏ I O ఓ ఔ.
హల్లులు ముప్పై ఏడు. వీటిని వ్యంజనాలు, ప్రాణులు అని అంటారు.
క ఖ గ ఘ ఞ చ ఛ జ ఝ ఠ ట డ ఢ ణ త థ ద ధ న ప ఫ బ భ మ య ర ళ వ శ ష స హ అళ అక్ష బండిర.
పరుషములు క చ ట త ప కచట తప.
సరళాలు గ జ డ ద బ గజడ దబ్బ.
ఉభయాక్షరాలు సున్నా అర సున్నా విసర్గ.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.